Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకు స్తోత్రములు. ఈ దినం మేము చూడగలుగుతున్నామంటే కేవలం నీ కృపను బట్టే చూస్తున్నాం తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు ప్రభ. ప్రతిదినం ప్రభ ఉదయకాలంన తండ్రి నీ వాక్యాన్ని ధ్యానించుకోవడం నిజంగా తండ్రి మీరు మాకిచ్చిన ధన్యత తండ్రి. మరి ప్రతిరోజు ధ్యానిస్తున్నటువంటి వాక్య భాగాలలో అనేకమైనటువంటి గొప్ప విషయాలను మాకు బోధిస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. మరి ఈ దినం ప్రభా తండ్రి, మరి సామెతల గ్రంథంలోని 17వ అధ్యాయపు తండ్రి 4, 5, 6 వచనాలు మీరు ధ్యానించుకోబోతుండగా తండ్రి మీరు మాకు సహాయం చేయండి. మీ యొక్క ఆత్మ నడిపింపును మాకు దయచేయండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు విననుగాక. యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం 17వ అధ్యాయం 4 నుండి 6 వచనములు. చెడు నడవడి గలవాడు దోషపు మాటలు వినును, నాలుక హానికరమైన మాటలు పలుకుచుండగా అబద్ధికుడు చెవియొగ్గును. బీదలను వెక్కిరించువాడు వారి సృష్టికర్తను నిందించువాడు, ఆపదను చూచి సంతోషించువాడు నిర్దోషిగా ఎంచబడడు. కుమారుల కుమారులు వృద్ధులకు కిరీటము, తండ్రులే కుమారులకు అలంకారము. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 4వ వచనం మనం ఎవరి మాటలు వింటామో, ఎలాంటి ఆలోచనలతో మనం మమేకమవుతామో అన్న అంశంపై చాలా బలమైన హెచ్చరికను ఇస్తుంది. చెడు నడవడి గలవాడు దోషపు మాటలు వినును. చెడు మనిషి ఆచరణలో చెడుగా ఉన్నవాడు ఎవరైనా దోషపు మాటలు, అపవాదాలు, చెడ్డ మాటలను ఆసక్తిగా వింటాడు. ఆ మాటలతో మమేకమవుతాడు. నాలుక హానికరమైన మాటలు పలుకుచుండగా అబద్ధికుడు చెవి ఎగ్గును. అబద్ధాలకు అలవాటు పడినవాడు ఇతరులను నిందించే హానికరమైన మాటలు ఉన్న చోట తన చెవిని అప్పగిస్తాడు, అంటే ఆసక్తిగా వింటాడు. మనం ఎలాంటి మాటలు వింటామో ఆ మాటలు మన ఆలోచనలను, ప్రవర్తనను మలుపు తిప్పుతాయి. కేవలం చెడు మాట్లాడడం మాత్రమే తప్పు కాదు, చెడ్డవాటిని వినడం కూడా మనపై ప్రభావం చూపుతుంది. వినడంలో కూడా నైతిక బాధ్యత ఉంది. దోషపు మాటలు అంటే అపవాదు, దురాక్రమణ, అబద్ధాలు. వీటిని విని ఆనందించే మనసు ఉంటే అది మన హృదయంలో ఉన్న ఆత్మస్థితిని బహిర్గతం చేస్తుంది. మనం ఎవరి వింటున్నామో అనేది మన స్నేహాల లక్షణం, మన హృదయ స్వభావాన్ని చూపిస్తుంది. తప్పుడు మాటలకు, అపవాదాలకు చెవి పెట్టవద్దు.
అపవిత్రమైన వట్టి మాటలకు విముఖుడవి ఉండుము, అట్టి మాటలాడువారు మరీ ఎక్కువగా భక్తిహీనులు అగుదురని అపొస్తలుడైన పౌలు తిమోతికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 16వ వచనంలో హెచ్చరిస్తున్నాడు. అంతేకాకుండా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 8వ వచనంలో, మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైన ఉండినలా ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి కాతిగలవో వాటి మీద ధ్యానముంచుకోండి బోధిస్తున్నాడు. ఈ మాటలు విన్న మనం ఇప్పుడు ఏం చేయాలి? మన జీవితంలో ఎవరి మాటలు వింటున్నామో జాగ్రత్తగా పరిశీలించాలి. దోషపు మాటలు వింటే మనం కూడా దోషానికి భాగస్వామ్యం అవుతాం. కాబట్టి మంచి స్నేహితుల మంచి మాటలతో మనల్ని ప్రభావితం చేసేవారిని ఎన్నుకుందాం. ఇక 5వ వచనం చాలా లోతైన నీతి విషయాలు అందిస్తుంది. మనం ఇతరులను ఏ విధంగా చూస్తామో, వారి పట్ల ఏ విధంగా ప్రవర్తిస్తామో అనేది దేవుని దృష్టిలో ఎంత ముఖ్యమో తెలియజేస్తుంది. బీదవారిని, దరిద్రులను అవమానించేవాడు నిజానికి వారిని సృష్టించిన దేవునినే నిందిస్తున్నట్టు అవుతుంది. ఎందుకంటే వారిని సృష్టించిన వాడు కూడా దేవుడే. ఇతరులు కష్టాల్లో పడినప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు అది చూసి ఆనందపడేవాడు దేవుని దృష్టిలో దోషిగా పరిగణించబడతాడు. అతడు శిక్ష నుంచి తప్పించుకోడు. ప్రతి వ్యక్తి దేవుని సృష్టి. ధనికుడైనా బీదవాడైనా ప్రతి మనిషి దేవుని చేతుల పని. అందువల్ల ఇతరులను వెక్కరించటం అనేది సృష్టికర్తను తక్కువ చేసే ప్రక్రియ కనిపిస్తుంది. ఇతరుల బలహీనతను చూసి ఆనందించడం అనేది మన హృదయంలోని క్రూరత్వాన్ని బయటపెడుతుంది. ఇది దేవుని మనసును దుఃఖింపజేస్తుంది. ఇతరుల దురదృష్టంలో సంతోషించే వారిని దేవుడు నిర్దోషులుగా చూడడు. ఆయన న్యాయంగా తీర్పు ఇస్తాడు. దేవునికి అనుకూలమైన హృదయం అంటే ఇతరుల కష్టాలను చూసి కనికరించగలగడం, సహాయం చేయాలని తప్పించడం అనే భావన. సామెతలు 14:31 వచనంలో దరిద్రుని బాధించువాడు అని సృష్టికర్తను నిందించువాడు, బీదను కనికరించువాడు ఆయన ఘనపరచువాడు అని రాసి ఉన్న ప్రకారం మన అహంకారంను విడిచిపెట్టి బీదలను, బలహీనను గౌరవించాలి. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 15-16 వచనంలో సంతోషించు వారితో సంతోషించుడి, ఏడ్చువారితో ఏడుడి, ఒకనితోనొకడు మనసు కలిసి ఉండుడని రాయబడిన ప్రకారం మన ఇతర దుఃఖాల్లో సహానుభూతి కలిగి ఉండాలి. ఇక 6వ వచనంలోని కుమారుల కుమారులు వృద్ధులు కిరీటం అంటే మనవళ్ళు, కుమారుల కుమారులు, వృద్ధులకు అంటే తాతలు అమ్మమ్మలు గర్వకారణం అర్థం. వారికి ఎంతో ఆనందం, గౌరవం కలిగించే వారవుతారు. వారు జీవన పయనంలో సంతృప్తి కలిగించే బహుమతిగా ఉంటారు. అలాగే తల్లిదండ్రులు పిల్లలకు గర్వకారణం. మంచి తల్లిదండ్రులు పిల్లలకు సౌందర్యం లాంటి అలంకారం అవుతారు. ఆత్మీయ వారసత్వం, మంచి పేరు, మంచి విలువలు వారిచే లభిస్తాయి. కుటుంబ వారసత్వం ఆత్మీయమైనదే. కుటుంబ బంధాలు కేవలం రక్త సంబంధం మాత్రమే కాదు, అది ఆత్మీయ వారసత్వాన్ని, జీవిత పాఠాలను తరతరాలుగా మోసుకెళ్లే బంధం. తాతలు అమ్మమ్మలు తమ మనవలను చూసి గర్వపడతారు. ఇది వారి జీవితం వ్యర్థం కాలేదన్న సంతృప్తిని ఇస్తుంది. ఇది కీర్తన 128వ అధ్యాయం 6వ వచనంలోని నీ కుమారుల కుమారులు చూచెదు అన్న ఆశీర్వాదాన్ని అనుభవించిన వారవుతారు.
తల్లిదండ్రుల జీవిత నడత, విశ్వాస జీవితం పిల్లలకు స్ఫూర్తి అవుతుంది. అది వారి జీవితాన్ని అలంకరిస్తుంది. పరస్పర గౌరవం, ప్రేమ కుటుంబాన్ని బలపరుస్తుంది. తరతరాలు ఒకదానిపై గౌరవం చూపినప్పుడు దైవిక కుటుంబ జీవితం ఏర్పడుతుంది. మనం పిల్లలకు, మనవళ్లకు మంచి ఆదర్శంగా ఉండాలి. తల్లిదండ్రులను గౌరవించాలి. వారు మనకు గొప్ప ఆత్మీయ వారసత్వాన్ని అందించవచ్చు. దేవుని దృష్టిలో కుటుంబ బంధాలను గౌరవించటం అత్యంత ముఖ్యమైనది. కాబట్టి తల్లిదండ్రులు తమ పిల్లలకు మంచి మార్గదర్శులు కావాలి. మనవలతో ప్రేమగా ఉండాలి. వారిలో ఆత్మీయ విలువను పెంపొందించాలి. కుటుంబ వారసత్వాన్ని దేవుని కీర్తికై నిలిపించాలి. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. దేవా, మీరు మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క వాక్య భాగాలన్నిటిని బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. తండ్రి, మీరు మాకు మంచి చెడ్డలను గురించి తెలుసుకునే జ్ఞానాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. దేవా, మా చెవులు మీ వాక్యాన్ని వింటూ మా మనసు శుభమైన ఆలోచనలతో నిండిపోయేలా మమ్మల్ని నడిపించమని అడుగుచున్నాం. అనవసరమైన వ్యర్థమైన వాటి వినకుండునట్లు, తండ్రి ఆలోచనలతో ఉండకుండునట్లు కృప చూపించమని అడుగుచున్నాం. దోషపు మాటలు, అపవాదాలు, అబద్ధాల మాటలు వింటే మా హృదయం కలుషితమవుతుందని ప్రభా మేము గ్రహిస్తున్నాం. తండ్రి, మీరు మాకిచ్చిన జ్ఞానాన్ని బట్టి నీకు స్తోత్రాలు. దేవా, మా చెవులను మీరు పరిశుద్ధపరచమని అడుగుచున్నాం. మేము ఈ వాక్యాన్ని వింటూ మీ ఆత్మచేత తండ్రినైనా నడిపింపడుతూ తండ్రినైనా మాటలకు స్పందించేలా మమ్మల్ని మార్చమని అడుగుచున్నాం. తండ్రి, చెడు మాటలు వినకుండా ఆ మాటల నుండి దూరంగా ఉండే ధైర్యాన్ని మిమ్మల్ని అడుగుచున్నాం. మా స్నేహితులను, మా పరిచయాలను మీరు పరిశుద్ధపరచమని, పవిత్రపరచమని అడుగుచున్నాం. యేసయ్యా, మా హృదయం నీ దృష్టిలో నమ్మదగినదిగా ఉండేలా మాకు సహాయపడమని అడుగుచున్నాం. కృప చూపించి అడుగుచున్నాం. తండ్రి, మీరు ప్రతి మనిషిని సృష్టించిన సృష్టికర్తని మేము ఒప్పుకుంటున్నాం. తండ్రి, మా హృదయంలో ఉన్న అహంకారం, ఇతరులను తక్కువగా చూచే దురాలోచనలు తండ్రినైనా మీ వశానికి అప్పచెప్తున్నాం. తండ్రి, మీకే అప్పచెప్తున్నాం, సహాయం చేయండి. దేవా, మేము ఎవరినైనా వెక్కిరించి ఉంటే, వారి స్థితిని అవమానపరిచి ఉంటే దయచేసి క్షమించమని అడుగుచున్నాం. తండ్రి, మా హృదయాన్ని కనికరంగా మార్చండి ప్రభా. బీదవారిని గౌరవించటానికి, సహాయం చేయటానికి మాకు దీవెనివ్వండి. ఇతరుల ఆపదలను చూసి దయతో స్పందించేలా మమ్మల్ని తీర్చిదిద్దమని అడుగుచున్నాం. మా మాటలు, మా పనులు ఎల్లప్పుడూ మీ సృష్టిని గౌరవించేలా ఉండాలని కోరుకుంటున్నాం. దేవా, ఇతరుల కష్టాలను చూసి ఆనందపడకుండా మమ్మల్ని కాపాడండి. మా హృదయంలో మీ ప్రేమ మరియు సహానుభూతి పెంపొందించండి. తండ్రి, మీరు మాకు ఇచ్చిన కుటుంబానికి కృతజ్ఞత చెప్పుచున్నాను. మా పిల్లలు, మనవళ్ళు మా కిరీటంగా ఆనందంగా ఉండేలా దీవించండి. మా జీవితం వారికి స్ఫూర్తిదాయకంగా ఉండేలా మార్పు కలిగించండి. రాబోయే తరానికి ఒక మార్గదర్శకంగా ఉండుట కృప చూపించమని అడుగుచున్నాం. దేవా, మా తల్లిదండ్రులను గౌరవించే హృదయాన్ని మాకిమ్మని అడుగుచున్నాం. వారి నుండి నేర్చుకున్న ఆత్మీయ వారసత్వాన్ని మా పిల్లలకు మేము అందించేందుకు సహాయపడమని అడుగుచున్నాం. తండ్రి, మా కుటుంబాన్ని మీ ప్రేమతో, శాంతితో నింపండి. దేవా, మా కుటుంబం మీ కీర్తికి ఉపయోగపడేలా నడిపించండి. మా తరతరాలు మీ కృపను చూడాలని కోరుకుంటున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు. ఎంతమంది అయితే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, తండ్రి వారి జీవితాల్లో తండ్రి కుటుంబ సమస్యలు ఉన్నాయా, లేకపోతే మరి ఏదైనా సమస్యలు ఉంటే వాక్యానుసారమైన జీవితం లేకపోతే వారిని సరిచేయమడుగుచున్నాం. ఈ దిన వాక్యం ద్వారా హెచ్చరించిన ప్రతి మాటకు వారు లోబడి ఆ వాక్యానుసారంగా జీవించని కృప దయచేయమడుగుచున్నాం తండ్రి. వారి యొక్క ప్రతి బలహీనత ఒప్పుకొనుటకు నీ కృప దయచేయండి నాయన. వారి సమస్యలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందుల నుంచి తప్పించండి. అది ఏ పాటిదైనా అయ్యా మీరే తప్పించి కృప చూపించమడుగుచున్నాం తండ్రి. ప్రతి పరిస్థితిని చేతులకు అప్పచెప్తుంటున్నాం తండ్రి. దేవా కృప చూపండి, సహాయం చేయండి నాయన. దేవా తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి నైనా, పిల్లలు జ్ఞాపకం చేసుకోండి, వృద్ధులు జ్ఞాపకం చేసుకోండి, మానసిక రోగులు జ్ఞాపకం చేసుకోండి, అప్పులను వారిని జ్ఞాపకం చేసుకోండి. అలాగే తండ్రినైనా ఉద్యోగాలకు ఎదురు చూసిన బిడ్డలకు సహాయం చేయండి ప్రభా. అలాగే తండ్రినైనా మానసిక ఒత్తిడిని వారిని విడిపించమడుగుచున్నాం తండ్రి. ఒకటేమిటినా దయ్యముల చేత, దురాత్మల చేత పీడితున్న విడిపించండి నాయన. సంఘమును, సంఘకాపులను, సువార్థికులు జ్ఞాపకం చేసుకోండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మది అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీన బలపరచమని అడుగుచున్నాం తండ్రి. మీరే సహాయం చేయండి నాయన. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారితో ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి దేవా. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా ఆయన జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయాకిరీటాన్ని బట్టి నీకు స్తోత్రాలు. అంతేకాకుండా ఎంతమంది అయితే ఈ దినం వారి వారి పని బాటల నిమిత్తం వెళ్తున్నారో వారి పనుల్లో వారికి విజయవంతం అవడానికి కృప దయచేయమని సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ ఈయనప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.